దొంగ నోట్లు చెలామణి చేస్తున్న ఇద్దరిని ఏలూరు పోలీసులు అరెస్టు చేశారు. ఏలూరుకి చెందిన దొండపాటి ఫణికుమార్కు గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఒక వ్యక్తి ఫోన్ చేశారు. తమ వద్ద నలభై నాలుగు లక్షల రూపాయలు భారీ నగదు ఉందని చెప్పారు. పది లక్షల రూపాయలు ఇస్తే నలభై నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని ఆశ చూపించారు. అడ్వాన్స్డ్గా మూడు లక్షల రూపాయలను దొంగ నోట్ల ముఠాకు ఫణికుమార్ అందించారు. విషయాన్ని తమ స్నేహితులతో పంచుకున్నారు. అప్రమత్తమైన ఫణికుమార్ స్నేహితులు పోలీసులను ఆశ్రయించారు. మిగిలిన డబ్బులు ఇస్తామని చెప్పి రప్పించి దొంగ నోట్ల ముఠాలోని ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. మరో వ్యక్తి పరారీలో ఉన్నారు. నిందితుల నుంచి నలభై ఏడు లక్షల రూపాయల నకిలీ కరెన్సీని, మూడు లక్షల రూపాయల అసలు నోట్లను, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అధిక డబ్బు వస్తుందని ఎవరైనా ఆశ చూపితే నమ్మొద్దని ఎస్పీ శివకిషోర్ హెచ్చరించారు.
దొంగ నోట్లు చలామణికి తీసుకొచ్చి ప్రజల్ని మోసం చేసే ఒక ముఠాన్ని పట్టుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఒక ఇద్దరు వ్యక్తుల్ని, మెయిన్ సూత్రధారులు, ముఖ్యంగా పాలుపంచుకున్న వాళ్ళు ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు. అతన్ని కూడా త్వరలోనే పట్టుకొని ఇంకా ఈ దొంగ నోట్లు ఇవన్నీ ఎక్కడ ముద్రిస్తున్నారు, ఈ ఐడియాలు వీళ్ళకి ఎలా వస్తున్నాయి అనేది కూడా త్వరలో ఛేదించడం జరుగుతుంది. కొంచెం నోట్స్ని యాజ్ రియలిస్టిక్ యాజ్ పాసిబుల్ తయారు చేసి, ఈ పది లక్షలు మీరు తీసుకోండి, నలభై నాలుగు లక్షలు యాభై లక్షలు మీరు తీసుకోండి, మాకు ఒక మూడు లక్షలు ఇస్తే చాలు, ఈ డబ్బు మాకు ఉపయోగపడదు మీకైతే ఉపయోగపడ పడవచ్చు అని రకరకాల కారణాలు చెప్తారనమాట. ఈ ప్రజలు ఆ మాయ మాటలకు నమ్మేసి, మీకు చాలామందికి టీవీలో యాడ్స్ కూడా చెప్తుంటారు, అది గుర్తుపెట్టుకోవాలి. డబ్బులు ఎక్కడా ఊరికనే రావు. ఎవరైనా మీకు డబ్బులు ఊరికే ఇస్తున్నారంటే ఖచ్చితంగా అనుమానం చేయండి.